ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
రొద్దం మండల కేంద్రంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి సవితమ్మ ఆధ్వర్యంలో రొద్దంలో విస్తృత స్థాయి సమావేశం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్థసారథి సవితమ్మ మాట్లాడుతూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అసెంబ్లీ అభ్యర్థి సవితమ్మకు సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్ర భవిష్యత్తును కాపాడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. AR5NEWS Penugonda division reporter Valmiki Chiranjeevi.
భవిష్యత్ ఎన్నికల్లో విజయం సాధించే విధంగా చర్యలు చేపట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చాలా మంది భక్తులంతా కూడా వాళ్ళ యొక్క సూచనలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా 2014 నుండి 2019 వరకు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, 2019 నుండి 2024 వరకు ఈ ప్రభుత్వం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జరిగాయి, ఎలాంటి అరాచకాలు జరిగాయి అనేది కూడా ఒకసారి మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మార్చి 28వ తారీఖు. ఆ రోజు 82లో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసి 9 నెలల కాలంలోనే అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు, కూడు గూడు గుడ్డు అనేటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు బీదలకు ఇచ్చినటువంటి ఘనమైనటువంటి చరిత్ర నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు 82 మనం చూస్తే ఈ రాష్ట్రంలో అస్తవ్యస్తమైనటువంటి అవినీతి పాలన రోజు అదేవిధంగా ఒకటో కృష్ణుడు రెండో కృష్ణులాగా నడుస్తున్నటువంటి సమయంలో ఒక యుగ పురుషుడు సినిమాలో అగ్రతారుగా వెలుగొందుతున్నటువంటి మన నాయకుడు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ప్రజలకి ఒక సేవ చేయాలా, ఒక ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక పట్టుదలతో, ఆకాంక్షలతో ఆ రోజు రావడం కూడా జరిగింది. అదే క్రమంలోనే ఈనాడు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా 96 నుండి దాదాపుగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, దాదాపు 16 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే మనం చూసాం, జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక అవకాశం ఇస్తే ఆ ఒక యువకుడు కదా పని చేస్తాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక అస్తవ్యస్తమైనటువంటి అవినీతి పాలన, రాక్షస పాలన, దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. దానికి చరమగీతం పాడాలంటే ఇక 44 రోజులు మాత్రమే ఉంటది. 44 రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తాడు, వచ్చి తీరుతాడు. ఎందుకోసమంటే ఈ రోజు ప్రజల్లో ఉవ్వెత్తున ఎప్పుడా ఈ ఓటేద్దాం, ఎప్పుడా ఈ రాక్షస ప్రభుత్వం దించుదామనేటువంటి ఆలోచనతో ప్రజలంతా కూడా ఎదురు చేస్తున్నటువంటి సమయం. నిన్న చూశాను నేను, కదిరిలో బ్రహ్మాండంగా వచ్చారు, సింగనమలలో వచ్చారు, రాప్తాడులో వచ్చారు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడుతూ ఉంటే ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన ఉంది. మన ప్రాంతంలో కూడా స్పందన ఉంది. కారణం ఏమంటే మీ అందరికీ తెలుసు, 2014 నుండి 2019, అదేవిధంగా 95 నుండి 99 వరకు, 99 నుండి 2004 వరకు కూడా మీ అందరికీ తెలుసు. ఆనాడు ముఖ్యంగా శ్రీమతి సవితమ్మ అక్కడికి, సునీతమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత 2014లో 9లో 14లో శాసనసభ్యుడిగా, 2000 ముఖ్యంగా 99లో ఎంపీగా, 95 నుండి 99 వరకు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ యొక్క దీవెనలతో, మీ యొక్క ఆశీర్వాద బలంతో ఒక చిన్న ఒక నాయకుడిగా ఈ రోజు ఒక వ్యక్తిగా కాకుండా ఒక నాయకుడిగా మీ యొక్క ఆశీస్సులతోనే ఈ రోజు ఇంత స్థాయికి ఎదిగారంటే మీ యొక్క ఆశీర్వాద బలమని ఈ సందర్భంగా తెలియజేస్తా. మీ అందరూ కూడా పాదాభివందనాలు చేస్తా. నేను ఇక్కడ పుట్టి పెరిగా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసిన, అదేవిధంగా ఒక్కసారి ఓటమి పాలైన 2019 ఎన్నికల్లో అయితే ఎన్నికల్లో ఓటమి పాలు అయినా కానీ ఇక్కడ ఆ రోజు శంకరనారాయణ వచ్చాడు. పార్థసారథి చాతకాని వాడు, అభివృద్ధి చేయలేదు, అదేవిధంగా చెరువులు నింపలేదు అని ఉపోద్ఘాతాలు ఉపన్యాసాలు ఇచ్చే పనికిమాలిన వ్యక్తి శంకర్ నారాయణ. మీ అందరికీ తెలుసు. ఈ రోజు ప్రతి గ్రామం వెళితే ఏ బోర్డు చూసినా మనదే, ఏ స్కూల్ భవనం చూసినా మనదే, ఏ ఆఫీసు చూసినా, ఏ పని చేశారా? పని చేయలేదు చేతులు ఎత్తాలి. పని చేయలేదు ఎక్కడ లేదు. నేను కూడా తిరిగి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మంత్రులు వెళ్ళి పని చేశాను తప్ప నేను ఎక్కడ పోలా. అయితే రాష్ట్రవ్యాప్తంగా ఇచ్చినటువంటి గాలు నేను ఒక సభ్యుని తప్ప నేను తప్ప ఎక్కడ పోరాటం చేయలేదు, ఎక్కడ ఎక్కడ పని చేయలేదు తప్ప ఎక్కడగా దూరం పాలన చేయలేదు నా హయాంలో. అందుకోసం
మనకు దిశ దశ నిర్దేశించే మన సీనియర్ నాయకులు, మన రథసారథి, మన హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి గారికి మరియు జిల్లా అధ్యక్షులు సుబ్బమ్మ గారికి మరియు వేదిక పైన ఉన్న నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు యువతకు, నా తోటి పత్రికా విలేకరులకు మరియు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనకు పండగ రోజనే చెప్పాలి. ఎందుకంటే పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం, దానితో పాటు రొద్దం మండల మీటింగ్ కావడం, రెండు ఒకే రోజు కావడం నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఇలా వేదిక పైన ఉన్నాం, రాష్ట్రం ఇలా ఉంది అంటే మన అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి 42 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజు భావితరాల భవిష్యత్తు చూపించారు. బడుగు దళిత బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు దశ దిశ జరుగుతుందంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పాలి. ప్రపంచ స్థాయిలో తెలుగు జాతికి గౌరవం నిలబడిందంటే మన నటభూషణ నందమూరి తారక రామారావు గారు. దళిత బడుగు బలహీన వర్గాల కోసం ఒక నటుడుగా ఎంతో చరిత్ర ఉంది. ఈ రోజుకి, నేటికి, రేపటికి ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోవాలంటే అలా ఉంటారయ్యా అజానుభావుడు నందమూరి తారక రామారావు గారిని ఇప్పటికీ మనం ధరించుకుంటాం. ఆయన ఈ తెలుగు రాష్ట్రాలపై ఈ ఆధిపత్య పోరును భరించలేక ఈ తెలుగు ప్రజలకి స్వేచ్ఛ కావాలి, ఈ దళిత బడుగు బలహీన వర్గాలకు పట్టెడు అన్నం కావాలి అని గొప్ప సంకల్పంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ పెట్టి ఈ రోజు ఈ తెలుగు రాష్ట్రాలకి ఆదర్శంగా నిలిచి దశ దిశ నిర్దేశించిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే విధంగా ఆయన స్ఫూర్తితో, ఆయన అడుగుజాడలతో మన విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రపంచ స్థాయిలోనే ఆంధ్రప్రదేశ్ గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, మన అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే మహిళా సాధికారత పుట్టిన పార్టీ, మహిళా సాధికారతను, మహిళల గురించి ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చే వరకు మహిళలు ఎక్కడా లేరు. అదే విధంగా ఎంతో గౌరవంగా చూసుకునే స్పీకర్ పదవిని మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ప్రతిభా భారతి గారికి ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మహిళలు కూడా అన్ని రంగాల్లోనూ రావాలి. విద్యా యూనివర్సిటీలు కట్టింది మన తెలుగుదేశం పార్టీ, మన అన్న నందమూరి తారక రామారావు గారు. మహిళలకు ఆస్తిలో భాగం ఫస్ట్ ఆయన ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి సమాజానికి అంకితం చేసిన గొప్ప వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఈ రోజు ఆ పార్టీలో ఉండడం, అదే విధంగా నాయకులు మారారు కానీ 82 నుంచి ఇప్పటికీ కార్యకర్తలు ఎత్తిన జెండా ఎత్తకుండా తెలుగుదేశం పార్టీ కోసం పోరాటం చేసిన మీ అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ గత 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధమే చెప్పి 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 ప్రజలకు మోసం చేసి ఓటేయించుకున్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ అరాచక పాలన కోసం, ఈ అరాచక పాలనలో మన విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్యమైన కార్యకర్తలపైన కేసులు పెట్టిన పార్టీ వైసీపీ పార్టీ. మన అధినేతలు కూడా వదలలేదు. ఇక్కడున్న వేదిక ఉన్న నాయకులు మీరు, నాన్ను అన్ని కేసులు పెట్టి బెదిరించాలనుకున్నారు. కానీ ఎవరు బెదరలేదు. తెలుగుదేశం పార్టీ అదరం బెదరం చదవని ఎత్తిన జెండా ఎత్తినట్లుగానే 5 ఏళ్లు పోరాటం చేశారు. అదే విధంగా నేను తెలియజేసేది కూడా ఒకటే, నేను మీ అందరికన్నా ఇక్కడున్న సీనియర్స్ అందరూ ఉన్నారు, అందరికన్నా మీ ముందు కళ్ళెదురుగా పుట్టి పెరిగిన దాన్ని. ఇక్కడ పెద్దలు చెప్పారు, ఈ నాకు టికెట్ ఇచ్చి 1 మంత్ అయింది, నువ్వు గ్రామాల్లోకి ఇంకా లీడర్స్ ని కలుపుకొని పోలేదు అని అన్నారు. మంచి సూచన, మంచి సలహా. పెద్దలు చెప్పినట్లు ఖచ్చితంగా ఏదైనా పొరపాటు జరిగితే సరిదిద్దుకుంటానని ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా సరిదిద్దుకొని పెద్దల సూచనలు సలహాలతో తీసుకుంటాం. నేను చెప్పేది ఒకటే, మన తెలుగుదేశం ఇప్పుడు నేను గ్రామాల్లోకి వెళ్తుంటే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మా తండ్రి గారు రామచంద్రారెడ్డి గారు, అమ్మ మీ నాన్న కరెంట్ ఇప్పించారు, బోర్లు వేశారు, భూములు ఇచ్చారు, అదే విధంగా పరిటాలరావు గారు కాలనీ ఇచ్చారు, ఇలా అభివృద్ధి చేశారు, ఈ రోడ్డు వేశారు, అదే విధంగా నెమ్మకృష్ణప్ప గారు చేశారు, సునీతమ్మ గారు చేశారు, ఇప్పుడు పార్థసారథి గారు ఎల్ఈడి లైట్ వేశారు, కియా తీసుకొచ్చారు, రోడ్డు వేశారు. తప్ప తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది తప్ప ఏ పార్టీలోనూ జరగలేదు అని నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటే నిజంగా ఎంత ఆనందం అనిపించింది. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నేను ఇక్కడ తెలియజేసేది ఒకటే, మనం అభివృద్ధి చేసాం, ఆ ఓటు అడిగే హక్కు కూడా మనకే ఉంది. అభివృద్ధి చేసింది మనం, చెయ్యబోయేది కూడా తెలుగుదేశం పార్టీ అని కూడా నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇప్పుడు మనకు 40 రోజులు 45 రోజులు ఉంది. రాష్ట్రం అంతా హిందూపూర్ పక్కను పెనుగొండ పక్కే చూస్తుంది. కాబట్టి మనకు దిశ నిర్దేశించే మన పార్థసారథి గారికి 6 నియోజకవర్గాల్లో ఒక మెజార్టీ అయితే మన పెనుగొండ నియోజకవర్గంలోనే అత్యంత మెజార్టీ రావాలని కూడా మీరందరూ మనమందరం కలిసి కృషి చేయవలసింది కూడా కోరుకుంటూ, ఇంకా మీ సవితమ్మ మీ పెనుగొండ నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడూ మీ అందుబాటులోనే ఉంటా. ఎల్లవేళలా మీ సూచనలు సలహాలు తీసుకుంటూ మన రొద్దమండలం ఒక పక్క ఎంపీ గారు, ఒక పక్క సవిత, మీ హామీలు మీ బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని కూడా సభాముఖంగా మీకు తెలియజేయాలి. కాదు, నేను విషయాలు కూడా మీకు చెప్పాలి. మీ జగన్మోహన్ చాలు జగన్ ఎంతమంది వైసీపీ నాయకులు కూడా.